హీరో నాగార్జునకు సంబంధించిన N Convention పై హైడ్రా చర్యలకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్ వైట్ల.
అయితే గత కొన్నాళ్ళ నుంచి కూడా N Convention మీద ఆరోపణలు వచ్చాయి. మొత్తం చెరువుని 3.3 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి N Convention నిర్మించారని చెప్పి కూడా ఆరోపణలు వచ్చాయి. గతంలో 2012లో కూడా దీనిపైన కూడా అటు లోకాయుక్తలో స్థానికంగా ఉన్న జనాలు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. 29 ఎకరాల పైన ఈ స్థలాల్లో మొత్తం 3.5 ఎకరాల స్థలాన్ని నాగార్జున కబ్జా చేసి ఆ కబ్జా చేసిన స్థలంలో N Convention 3.5 ఎకరాలు N Convention నిర్మించారని, దీంట్లో వ్యాపారం చేస్తున్నారని, దీన్ని వెంటనే కూల్చివేయాలని చెప్పి 2012లో అటు లోకాయుక్తకి స్థానికులు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీనిపైన లోకాయుక్త గతంలో కూడా ఆదేశాలు జారీ చేసింది. FTL full tank లెవెల్లో చెరువులో నిర్మించిన దీన్ని వెంటనే కూల్చివేయాలని చెప్పి గతంలో 2012లోనే అటు నాగార్జునకు ఆదేశాలు జారీ చేసింది. అయినప్పుడు కూడా ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు, ప్రభుత్వం దీన్ని వదిలిపెట్టడం జరిగింది. అయితే గతంలో వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం దీని పక్కనే ఉన్న అయ్యప్ప సొసైటీలో పెద్ద ఎత్తున కూల్చివేతలు చేసింది. చాలా వరకు కూడా కట్టడాలను మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. అయినప్పుడు కూడా N Convention జోలికి మాత్రం పోలేదు. N Convention మీద ఆరోపణలు వచ్చి N Convention కూల్చివేయాలని చెప్పి స్థానికుల నుంచి డిమాండ్ వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. అయితే ఈ కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా అనే కొత్తగా నిర్మించడం జరిగింది. అయితే చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాకు సంబంధించి సీరియస్ గా యాక్షన్ తీసుకుంటామని హైడ్రా కూడా ప్రకటించడం జరిగింది. ఈ హైడ్రాకు వచ్చిన ఫిర్యాదు మేరకు అయితే జనం కోసం అని చెప్పే ఒక సంస్థ ఏర్పాటు చేస్తారు. ఆ సంస్థ గతం నుంచి కూడా N Convention మీద పోరాటం చేస్తుంది. మొత్తంగా 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి N Convention నిర్మించిన నాగార్జునపై చర్యలు తీసుకోవాలి, ఆ కట్టడాన్ని కూల్చివేయాలని చెప్పి కూడా గతం నుంచి కూడా అటు ఎప్పటివరకు పోరాటం చేస్తున్నారు. అయితే ఈ హైడ్రాకి గత వారంలో ఆ స్థానికులు మళ్లీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు చేసిన తర్వాత హైడ్రా కమిషనర్ గా ఉన్న రంగనాథ్ దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తు చేసిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో FTL full tank లెవెల్లో దీన్ని నిర్మించారని చెప్పి నిర్ధారణ కావడంతో ఇవాళ ఉదయం నుంచి కూడా దీన్ని కూల్చివేయడానికి ప్రారంభించడం జరిగింది. అయితే N Convention మొత్తంగా అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య N Convention మొత్తాన్ని కూడా నేలమట్టం చేస్తున్నారు. ఇప్పటికి దాదాపుగా ఒక 40% N Convention కూడా అధికారులు 5 బుల్డోజర్లు పెట్టి కూడా పూర్తిగా నేలమట్టం చేయడం జరిగింది. అయితే మరికొన్ని గంటల్లో మొత్తంగా N Convention కూడా నిలమట్టం చేస్తామని కూడా అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత N Convention నిలమట్టం చేసిన తర్వాత అక్కడి నుంచి కూడా వాళ్ళందరినీ ఖాళీ చేసి పంపించి వేస్తామని కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే దాదాపు 200 మంది అధికారులు నేతృత్వంలో ఈ కూల్చివేతలు ప్రారంభం జరిగింది. మరోవైపు సైబరాబాద్ పోలీసులు, సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు పూర్తిగా దీనికి కట్టుదిట్టమైన ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు అటువైపు రాకుండా కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు సాటర్డే కావడంతో ఎవరు కూడా దీనిపైన కోర్టుకు వెళ్లే అవకాశం లేకుండా ఆ పూర్తిగా స్థాయిలో ఆ ఏర్పాటు చేసి, అంటే పూర్తిగా ఒక ప్లాన్ ప్రకారం అధికారులు, హైడ్రా అధికారులు పూర్తిగా ప్లాన్ ప్రకారంగా దీన్ని కూల్చివేయడం ప్రారంభించారు. అయితే 3.34 ఎకరాల స్థలంలో N Convention నిర్మించారు. గతంలో దాదాపు 20 సంవత్సరాల క్రితం N Convention నిర్మించడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున వ్యాపారాలు చేస్తున్నారు నాగార్జున. అయితే దీనికి సంబంధించి దాదాపు అక్కడ టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, తిరిగి బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఈ గవర్నమెంట్ లో ఉన్న పెద్దలందరూ కూడా స్థానికులు ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఎప్పుడు కూడా దానిపైన చర్యలు తీసుకున్న దాఖలు లేవు. కనీసం ఆ గేట్ దగ్గర కూడా వెళ్ళిన దాఖలు లేవు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు మాత్రం దీనిపైన చర్యలు తీసుకున్నామని చెప్పి నేరుగా వెళ్ళి అక్కడ వెళ్ళి సర్వే చేసినట్లు తూతు మంత్రంగా సర్వే చేసి తర్వాత నోటీసులు ఇచ్చి ఆ తర్వాత పంపించి వేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన హైడ్రా కావచ్చు, కొత్త ప్రభుత్వం కావచ్చు, ఈ చెరువులు కుంటాలు కాపాడాలన్న కృతనిశ్చయంతో అటువైపు మరో సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం దీనిని కాపాడాలి, చెరువులు కుంటలు నాలాలు కాపాడాలన్న నేపథ్యంతో వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, ఎవరైనా కబ్జా చేస్తే దానిపైన కూల్చివేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు హైడ్రాకు వచ్చిన ఫిర్యాదు మేరకు రంగనాథ్ పూర్తి స్థాయిలో దీనిపైన విచారణ జరిపి ఫుల్ ట్యాంక్ లెవెల్లో దీన్ని నిర్మించాలని చెప్పి ఒక అభిప్రాయం రావడంతో ఇవాళ ఉదయం నుంచి కొద్దిసేపటి నుంచే మొత్తంగా ఈ కూల్చివేతను ప్రారంభంగా జరగడం జరిగింది. ఇప్పటికీ 40% కూడా కూల్చివేశారు. మిగతా 60% కూడా మరికొన్ని గంటలు కూల్చివేసి ఆ ఎన్కన్వెన్షన్ సంబంధించిన సిబ్బందిని పంపించేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే ట్యాంకులు చెరువులు పరిరక్షించాలని కొత్త లక్ష్యంతో తాము పనిచేస్తున్నామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే నాగార్జున సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేస్తున్నట్టుగా అధికారులు చెప్తారు. ఎందుకంటే ఒక పెద్దవాళ్ళపైన చర్యలు తీసుకుంటే కింది వాళ్ళు పూర్తిగా సర్దుకుంటారు, మిగతా వాళ్ళు సర్దుకుంటారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే గండిపేటలో ఉన్న ఫామ్ హౌజ్లు పెద్ద పెద్ద వాళ్ళ విఐపీలకు సంబంధించిన ఫామ్ హౌజ్లు కూడా ఇప్పటికే కూల్చివేయడం జరిగింది. ఆ నేపథ్యంలో అక్కడ గొడవలు జరగడం జరిగింది. మరోవైపు కేటీఆర్ సంబంధించిన ఫామ్ హౌస్ పైన ఇప్పటికే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే ఫామ్ హౌస్ కూల్చివేత పైన స్టే ఇవ్వాలని చెప్పి కూడా అటు హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. చట్టపరమైన జీవో 99 ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా హైడ్రాకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలో హైడ్రాకు పూర్తి పవర్స్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు హైడ్రా నేరుగా మాదాపూర్లోని తుమ్మిడి చెరువులో ఉన్న అక్రమంగా నిర్మించిన 3.3 ఎకరాలు నిర్మించిన నాగార్జున నిర్మించిన ఎన్ కన్వెన్షన్ ని అధికారులు కొద్దిసేపటిని కూల్చివేయడం ప్రారంభించారు. దీనిపైన పూర్తిగా కూల్చివేసి ఫర్దర్ గా చెరువుని పరిరక్షిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
అయితే రమేష్ వైట్ల, ఈ కూల్చివేతలకు సంబంధించి నాగార్జునకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, మరి నాగార్జున హైడ్రాకి సంబంధించి ఇచ్చిన ముందే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కి సంబంధించి ఏమైనా స్పందించారా? అలాగే ఎన్ కన్వెన్షన్ కి సంబంధించిన వాళ్ళు కూడా మేనేజ్మెంట్ కానీ ఎవరైనా దీని మీద స్పందించారా?
ఎస్, ఎన్ కన్వెన్షన్ కు కూల్చివేత సంబంధించి అధికారులు స్పందించారు. ఇది పూర్తి స్థాయిలో FTL full tank లెవెల్లో దీన్ని నిర్మించారు. చెరువుని కబ్జా చేసి నిర్మించారు. చెరువులోనే దీన్ని నిర్మించారు. బఫర్ జోన్ కూడా కాదు, ట్యాంక్ లెవెల్ అంటే మొత్తం తుమ్మిడి చెరువు అనేది మొత్తం 29 ఎకరాల స్థలంలో విస్తీర్ణం చేసి ఉన్నది. ఆ విస్తీర్ణంలో చెరువు ఉంది 29 ఎకరాల్లో. దాంట్లో ఈ ఎన్ కన్వెన్షన్ నాగార్జున సంబంధించిన కన్వెన్షన్ 3.5 ఎకరాలు కబ్జా చేసి కట్టడం జరిగింది. పూర్తిగా చెరువులోనే ఈ కబ్జా చేసి చెరువును పూడ్చివేసి ఆ పూడ్చివేసిన స్థలంలో దీన్ని నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో అయితే హైకోర్టు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైకోర్టు లోకాయుక్తలో గతంలో ఆ స్థానికులు ఫిర్యాదు చేస్తే దీన్ని వెంటనే డిమాలిషన్ చేయని చెప్పి అప్పటి ఆ ప్రభుత్వానికి లోకాయుక్త 2012లో కూడా ఆదేశాలు జారీ చేసింది. 2012 నుంచి కూడా ఎవరు కూడా దీని చర్యలు తీసుకున్నారు. స్థానికులు దీనిపై చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన హైడ్రాకి అటు స్థానికులు మళ్లీ ఫిర్యాదు చేయడంతో అధికారులు వెళ్లి పూర్తి స్థాయిలో విచారణ జరిపి అది పూర్తి స్థాయిలో చెరువుని కబ్జా చేసి నిర్మించారని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇవాళ ఉదయం నేరుగా వెళ్లి దానికి డిమాలిషన్ మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే దీంట్లో ముందుగా నోటీసు ఇవ్వాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే చెరువుని ఎవరైనా పూర్తి వేసి కబ్జా చేసి దానిపైన అక్రమ నిర్మాణాలు చేసినట్లయితే ఎలాంటి నోటీసులు లేకుండా వాటిని కూల్చివేయాలని చెప్పి కూడా గతంలో ఆదేశాలు ఉన్నాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ మేరకు గైడ్ లైన్స్ ఉన్నాయి, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే హైడ్రా నేరుగా ఇవాళ ఉదయం ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే నేరుగా వెళ్లి దాన్ని కూల్చివేసిన ప్రారంభాలు మొదలుపెట్టింది. దీంట్లో ఎవరికి నోటీసులు అటు నాగార్జున కావచ్చు, అటు ఇన్కన్వెన్షన్ సిబ్బంది కావచ్చు, ఎవరికి నోటీసులు ఇవ్వకుండానే డైరెక్ట్ గా దీన్ని మొత్తంగా కూల్చివేయడానికి ప్రారంభించింది. ఇప్పుడు ఈ కూల్చివేతకు సంబంధించి అటు నాగార్జున అయితే ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ చేయలేదు, అతని నుంచి ఎటువంటి రియాక్షన్ కాలేదు. హైడ్రా అధికారులు మాత్రం దీన్ని అనధికారికంగా అక్రమంగా చెరువును కూల్చివేసి దీంట్లో 3.3 ఎకరాల్లో నిర్మించే నేపథ్యంలో దీన్ని కూల్చివేస్తున్నామని చెప్పి కూడా అధికారులు ప్రకటించున్నారు. కాబట్టి దీంట్లో ముందస్తుగా ఎవరికి సమాచారం ఇవ్వలేదు, ముందస్తుగా ఎవరికి నోటీసులు ఇవ్వలేదు, నాగార్జున కావచ్చు, నాగార్జున సిబ్బంది కావచ్చు సమాచారం ఇవ్వలేదు. నేరుగా వెళ్లి దీన్ని అక్రమంగా ఇల్లీగల్ గా చెరువును పూర్తి చేసి దీంట్లో నిర్మించారన్న నేపథ్యంతో ఈ నిర్ధారణ అయిన నేపథ్యంలో దీన్ని కూల్చివేస్తున్నట్టు హైడ్రా అధికారులు చెప్పడం జరిగింది.
రైట్ రమేష్ వైట్ల, అయితే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కి వెళ్లే దారులన్నీ కూడా మూసివేసి భారీ బందోబస్తు మధ్య ఈ హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? మరి ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి ఎవరైనా అక్కడికి చేరుకున్నారా? వారు మీడియాతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా?
లేదు, ఇప్పటికైతే ఎన్కన్వెన్షన్ సిబ్బంది మేనేజర్ కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరికి చేరుకోలేదు. కేవలం అక్కడ సెక్యూరిటీ సిబ్బంది లోపల ఉండిపోవడం జరిగింది. మిగతా ఎన్ కన్వెన్షన్ కి వెళ్లి అన్ని రోడ్లను కూడా అధికారులు మూసివేశారు. ఎందుకంటే ఒక అత్యంత విఐపి అయిన కట్టడం, విఐపి సంబంధించిన కట్టడం, దాంతో పాటుగా అత్యంత ఫాలో అప్ అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నాగార్జున లాంటి కన్వెన్షన్ కట్టడం కాబట్టి ఎవరైనా అభిమానులు ఇటువైపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎన్ కన్వెన్షన్ కు వెళ్లే 3 దారులను మొత్తం కూడా మూసివేయడం జరిగింది. ఎవరిని అటువైపు కూడా లోకల్స్ మాత్రం అనుమతిస్తున్నారు, మిగతా మీడియాని మాత్రం కూడా అనుమతించట్లేదు. కేవలం అక్కడ సిబ్బంది అంటే పోలీసులు కావచ్చు, లేకుంటే హైడ్రా సిబ్బంది మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. మొత్తంగా 3 రోడ్లని ఎన్ కన్వెన్షన్ కు వెళ్లే 3 రోడ్లని కూల్చివేయడం జరిగింది. సాటర్డే కావడంతో అటువైపు ఉన్న కార్యాలయాలు మొత్తంగా క్లోజ్ గా ఉంటాయి కాబట్టి ఎవరికి కార్యాలయాలకు ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. ఇప్పటికైతే అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఎన్ కన్వెన్షన్ ని పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు. మరి కాసేపట్లో ఎన్ కన్వెన్షన్ మొత్తం కూడా నేలమట్టం అవుతుందని అధికారులు చెప్తున్నారు.
Right, thank you Ramesh Vaitla.